మంగళగిరిలో మరో ఘోరం జరిగిపోయింది పదమూడు సంవత్సరాల బాలికను నలుగురు ఘోరంగా గ్యాంగరేప్ చేశారు ఒక ఇంగ్లీష్ పత్రిక కథనాన్ని యథావితిక కనుక చూస్తే వాళ్ళు పెట్టిన హెడ్డింగ్ ఫోర్ హూ గ్యాంగ్ మైనర్ హెడ్ ప్యారాడైడ్ అని చెప్పి హెడ్డింగ్ పెట్టారు ఈ నే స్విఫ్ట్ క్రాక్ డౌన్ మంగళగిరి టౌన్ పోలీస్ అరెస్టెడ్ ఆన్ సండే ఫోర్ ఇండివిజువల్స్ ఫర్ ఎ అలిజట్ గ్యాంగ్ రేపు ఆఫ్ ఎ థర్టీన్ ఇయర్ ఓల్డ్ గర్ల్ పోలీస్ షేక్ల్డ్ ద అక్యూజ్డ్ అండ్ ప్యారేడెడ్ దెమ్ త్రూ ద మెయిన్ రోడ్స్ ఆఫ్ మంగళగిరి రోడ్డు మీద నడిపించారట వాళ్ళని ఒక మార్చ్ లాగా మార్చ్ ఫెస్ట్ లాగా వాళ్ళని మంగళగిరి రోడ్డు మీద నడిపించారట ద మెయిన్ రోడ్స్ ఆఫ్ మంగళగిరి వైల్ టేకింగ్ దెమ్ ఫ్రమ్ ద పోలీస్ స్టేషన్ టు ద లోకల్ మన పదమూడు సంవత్సరాల బావాలికను గ్యాంగ్ రేప్ చేశారు నలుగురు వాళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ నుంచి కోర్టు వరకు నడిపించుకుంటూ పోయారట అకాడమీ టు మంగళగిరి నార్త్ సబ్ డివిజన్ డి మురళీకృష్ణ ద ఫోర్ అక్యూజ్డ్ లూర్డ్ ద మైనర్ ఇంటూ అన్ ఆటో రిక్షా నియర్ ద మంగళగిరి రైల్వే స్టేషన్ అట్ అప్రాక్సిమేట్లీ టెన్ పిఎమ్మాట దే డ్రో హర్ టు సెవెరెల్ సెక్యులేటెడ్ సెక్యుడెడ్ స్పాట్స్ ఆన్ అవుట్స్కట్స్ ఆఫ్ ద టౌన్ Where they subject her to repeated sexual assault. The victim's screams eventually drew the attention of local residents who rushed to her rescue, making the perpetrators free, flee. After reaching home, the traumatized girl recounted her ordeal to her mother, who subsequently lodged a police complaint about the argument. వూ హావ్ రిజిస్టర్డ్ ఏ కేసు అండర్ రెలివెంట్ సెక్షన్స్ ఆఫ్ ద బిఎన్ఎస్ స్ట్రెంజెంట్ యాక్షన్ విల్ బి టేకిన్ అండర్ ద పోస్క్ యాక్ట్ డిఎస్పీ మురళీ కృష్ణ సెడ్ అట దారుణంగా అది పదమూడేళ్ళ పాలిగర నలుగురు గ్యాంగ్ రేపు చేశారట మంగళగిరిని ఈవెన్ వైసీపీ కూడా ఒక ట్వీట్ చేసింది ఏ థర్టీన్ ఇయర్ ఓల్డ్ గర్ వాజ్ బ్రూటలీ గ్యాంగ్ రేపు ఇన్ మంగళగిరి ద వెరీ కాన్స్టిట్యున్సీ ఆఫ్ సిడీపీ లీడర్ నారా లోకేష్ ఫోర్ కంప్లైంట్స్ హ్యావ్ బీన్ అరెస్టెడ్ బట్ లోకేష్ రిమైన్ సైలెంట్ హీస్ ఇన్ డిఫరెన్సెస్ టు సచ్ హిక్ క్రైమ్ ఎక్స్పోజర్స్ హీస్ అఫ్టర్ అపాథి టు వర్డ్స్ ఉమెన్ సేఫ్టీ ఇన్ హిజ్ ఓన్ రీజన్ వైసీపీ స్ట్రాంగ్లీ కండెమ్స్ ద బార్బరి క్యాక్ట్ అండ్ డిమాండ్ స్విఫ్ట్ జస్టిస్ ఫర్ దిక్టిమ్ లాండ్ ఆర్డర్ కెనాట్ బి క్యాజుయాలిటీ ఆఫ్ పోలీస్ నెగ్లిజెన్స్ అంటే ఏం దా రోజు ఎక్కడ దగ్గర ఏనాల్సి వస్తుంది ఏం చెప్తాం ఏ మాట అన్నా కూడా కొందరికి లేనిపోయిన కోపం వస్తుంది ఎన్ని వింటున్నాం చూడండి